ఏందిరో పుచ్చకాయలతో డాన్స్లు వేస్తున్నావు?
Welcome to my channel. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అయితే పుచ్చకాయతో ఏం చేయబోతున్నావు ఇప్పుడు?
ఈ పుచ్చకాయతో దూసి చేస్తా.
జ్యూస్ వద్దురా, ఐస్ క్రీమ్ చేయరా, బాగుంటుందా.
సరే, పుచ్చకాయ ఐస్ క్రీమ్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పుచ్చకాయ ఐస్ క్రీమ్ అడిగింది, దాన్ని చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. పుచ్చకాయ ఐస్ క్రీమ్ అయితే చేసేద్దామా? ఫస్ట్ కోసుకోవాలా. పుచ్చకాయ అయితే కోసేసాం. చూడండి నాకు లోపల ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు పుచ్చకాయ అంతా తీసుకుని మిక్సీకి వేసుకోవాలా. పుచ్చకాయ గుజ్జు అంతా తీసుకుని మిక్సీకి వేసుకోవాలా. ఇప్పుడైతే పాలు పోసుకోవాలా. ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలా. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలా. మిక్సీకి ఇలా వేసేసుకోవాలండి. ఇప్పుడు పోసేసుకోవాలి దాంట్లో. ఇంకా పోయి ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా.
అంతే లెట్ట పట్టుకో.
మూత వేసేయాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ పెట్టాం కదా, టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. తీసేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత గట్టిగా ఉందో.
ఐస్ క్రీమ్ గడ్డ అయిపోయింది.
ఐస్ క్రీమ్ గడ్డ అయిపోయింది.
ఒకసారి టేస్ట్ చూసేస్తారా? స్పూన్ వేసుకో.
పుచ్చకాయ ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళా కలుసుకుందాం. Bye bye.